Hi hello friends, welcome to G V local farming. ఈరోజు చూసుకున్నట్టయితే మనం తాళ్లపాలెం సంతకైతే వెళ్తాం. తాళ్లపాలెం సంతలో అయితే బొరపాడు అయిపోయింది. ఎటు చూసిన జనం అటు ఇటు ఇటు అటు ఇటు తిరిగి కోళ్ళు మేకలు కోళ్ళు అని చూసాను మాయా సవాకు దొరిసాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి తెలిపోతుంది. కొత్తగా చూస్తున్నాం, కొద్దిగా like and subscribe చేయండి మాయా.
Hello friends, welcome to G V local farming. ఈ రోజు అయితే మనం అయితే తాళ్లపాలెం సంతకైతే రావడం జరిగింది. తాళ్లపాలెం సంతలో ఏంటంటే ఏంటి స్పెషల్ అని చూపిస్తున్నాను. ఇక్కడైతే మాయా గొర్రెలు మేకలు ఇవన్నీ బోల్డ్ అని ఉన్నాయి మాయా. కోళ్ళ సంత అయితే కనిపించలేదు, ఒకరికి అడగడం జరిగింది. మనం ముందు కోళ్ళ సంతకి వెళ్ళిపోతాం, ఎందుకంటే మనకంటే అది మనం వచ్చిందే దానికి కోళ్ళు కావాలని. ఓకేనా? కొత్తగా చూస్తున్నాం అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాం, బుర్రపడైపోతుంది మన వీడియోలు చూస్తే. ఓకేనా? మనమైతే సంతలోకి అయితే వెళ్ళిపోదాం. ఆ ఇక్కడ రోడ్డు అయితే మంచి రద్దీగా ఉంది, ఎక్కడ కూడా ఖాళీ లేదు. లారీలు వెహికల్స్ అయితే బాగా ఎక్కువ వెళ్తున్నాయి ఈ లైన్లోనే.
మాయా మనం అయితే ఆల్రెడీ సంతలోకి అయితే వెళ్ళిపోతున్నాం నాటుకోళ్ళ దగ్గరికి. మన ఎంట్రన్స్ అంటే ఇదే కొద్దిగా చివరికి వెళ్ళాలి నాటుకోళ్ళకి. గొర్రెల సంత, గొర్రెలు మేకల సంత నుంచి అయితే కొద్దిగా లాంగ్ వెళ్ళాలి. లాంగ్ అంటే ఇది అటు సైడ్ నుంచి వస్తే ఫ్రంట్ అనమాట, నర్సీపట్నం నుంచి. మన ఇటు అనకాపల్లి నుంచి వస్తే ఇది కొద్దిగా అదే అదే వెనక సైడ్ అనమాట. ఊడి అమ్మ పక్క నుంచి లారీ ఒకటి కొండ వెళ్ళినట్టు కనిపిస్తుంది. పక్క నుంచి లారీ వెళ్తే చూసారా తప్పిల్లు అవన్నీ కూడా ఉన్నాయి. అమ్మాయి ఈ పక్కనే చూడండి, ఇటు సైడ్ అయితే పెద్ద గుడి ఉందమ్మాయ, గుడి శివాలయంలో ఉంది. మనమైతే గుళ్ళోకి అయితే వెళ్ళలేదు. అలాగే కొత్తగా చూస్తున్నాం అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాం మాయా. ఈ ఆంటీలో బేరం ఆడుతుంటారు, వెళ్ళిపోదాం.
మరి ఎంతకి ఇస్తారు అన్నయ్య? చిన్న పెద్ద ఉన్నాయి కదా. ఆ, అది అలా చెప్పు. మూడు వేల మూడు వేల ఐదు వందల.
పదిహేను వందలు తగ్గించేస్తావా?
ఆ ఫోన్ల యొక్క తప్పే ఉంది చెప్పాడు అన్న. ఆ, అది చెత్త పిల్లలు అన్నీ నేను ఒకటే పిల్లలు పిల్లలు.
ఈ అక్క చూసారు, ఈ అక్క అయితే రెండు వేల ఐదు వందలు చెప్పింది, పదిహేను వందలకి అడిగారు. మరి ఏమైందో తెలియదు మరి లాస్ట్లోనే.
ఆ లేదు బాబాయ్. ఎలా ఎలా చెప్తున్నావు?
ఏ కావాలా?
మామూలుగా ఇవి ఈ ఒరుగులు అయితే ఎలా పడుతున్నాయి?
ఇరవై ఆరు వందలు చెప్తున్నారు.
ఇరవై ఆరు వందలా ఫైనల్ ఇచ్చే రేటు?
ఇరవై ఐదు ఇచ్చి
చెప్పాడు కదా పాతిక వేలకి పాతిక వందలకి తక్కువ లేదట, నచ్చితే కొనండి లేదంటే లేదన్నాడు. మా బావ నేను కిందకి మీదకి మీద కిందకి చూసాము, కానీ బరువు అయితే కొద్దిగా తగ్గాయి. అయినా సరే ఇరవై నాలుగుకి అయితే కొనేసాము ఇంక ఫైనల్ చేసి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మామ.
అవి రెండు రెండు కలిపి పాతిక చెప్తుండ్రు. పాతిక పాతిక మరి పెద్ద సంత జరుగుతుందా?
కేజీ పడుతుంది కదా.
కేజీన్నర రెండు కేజీలు తీసుకోవచ్చు కానీ ఆరిపోనీ ఆరిపోనీ
రేపు రెండు వందలు.
ఏ ఇయ్యాల డాడీ?
మూడు
ఈ డాడీ చూసారు కదా, నాలుగు వేలు అయితే చెప్పాడు. కానీ మేమైతే తీసుకోలేదు, మాకైతే అంతగా ఏం అనిపించలేదు, అందుకని మేమైతే తీసుకోలేదు. ఈ బాబాయ్ అయితే సరదాగా తింటూ నవ్వుతూ అలాగా మాకు చిన్న కబురు చెప్పేశాడు. మేమైతే పక్క అయితే లేట్ చేయకుండా వెళ్ళిపోయాం. మా బ్యాగ్లో.
తమ్ముడు అన్ని పెట్టలు తెచ్చినట్టు ఉన్నది ఇటే. పెట్టలే. జత ఎలాగా అన్న? జత ఎలాగా? ఈ సైజులు పడవలే అని మాకు. ఎలాగా నీ జత? ఈ సైజులు పడవ మాకు కొద్ది కూర పిల్లలు కావాలి, పెద్దవి. అవో తీసుకున్నాం, నాలుగు తీసుకున్నాం, కానీ పెద్ద సైజు కావాలి కొద్ది. జత పది పద్నాలుగు వందలు ఇవి. ఎలా ఎలాగడ్డాడు ఇవి?
అయ్యో అయ్యో చెప్తారు.
ఐదు వేలు. ఎక్కడ మేము కొత్త వాళ్ళ నుంచి వచ్చామే. కోళ్ళే కోళ్ళ సంత ఇక్కడ ఎలా ఉందో చూద్దామని.
అవి చెట్లు కదండి పువ్వులు.
అది తెలుసులండి, మాకు కోళ్ళు ఫారం ఉంది.
మరి
ఇక్కడ ఏం దొరికితే తీసుకెళ్దామని. మొన్నటి వరకు ఏం బాగోలేదు, మరి ఇక్కడ ఎలా ఉన్నది వాతావరణం తెలియదు మరి.
పువ్వులు పువ్వులు తెచ్చే కోల్పారు.
ఉన్నాయి ఉన్నాయి మా దగ్గర దాదాపు దగ్గర. ఎలాగా నీ జత?
ఆరు వందలు అమ్మాట మీరు లెక్క. ఇదంతయా?
జత ఆరు ఆరు వందలు చెప్తున్నారు, మూడు వందలకి అడిగారు. ఇక్కడ మూడు వందలు ఎలాగని మూడు ఐదుకి అడిగారు. ఇది పోయింది.
పని పోయింది.
చిన్న పెట్ట ఉన్నాయి.
అవును, అడిగి సంతలో మొత్తం మీద
నేను అడిగితే నువ్వు పొడిగెట్టించాను. పది మాటలు.
డాడీ ఇవే ఇది ఏ అసలు
కిందేసేలే ఇంకా. మధ్యాహ్నం నేను ముప్పై ఐదు వందలు పెడతాను. నేను వాళ్ళు నేను వెళ్తాను. సరే, నువ్వు అమ్ముకుంటు.
ఎలాగన్నది? నాలుగైదా? ఏంటి
మా ఎరుపుడా ఐదు నాలుగు వేల ఐదు వందలు అట. ఈ పక్కనే చూడండి పింగళ ఉంది, ఇది ఎంత అడుగుతా ఉంది అని. ఇది ఎంతనియా? ఈ పింగళ ఉంది కానీ లెగలేకపోతుంది. ఇదైతే ఎంత చెప్తాడో చూడండి మీరే. ఊరు బాబు, ఈ పింగళాట ఆరు వేల ఐదు వందలట. కొంచెం కట్టేసి వచ్చింది కదా అందుకే అలా ఉందని అన్నాడు. బుర్రపాల్లో ఉంది. ఎరుపు డేగ కూడా అలాగే ఉంది, నాలుగు వేల ఐదు వందలు అన్నాడు. మరి ఫైనల్కి ఎంత ఇచ్చాడో తెలియదు. విన్నారు కదా మీరే. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మాయా. మన వీడియోలు చూస్తే ఏమవుతుంది, బుర్రపాడైపోద్ది మళ్ళీనా.
కోళ్ళు ఒట్టుకోకుండా.
ఒకటే మాట మరి, అవదు అవదంతా అవదు అంతే మరి, బుర్రపాడే మళ్ళీ. నా ఇది చూడండి, ఈ జత కోళ్ళు వచ్చి ఈ కాదు పక్కన అన్ని పట్టుకున్నాడు కదా. ఈ అన్ని మాటలు మీరే వినండి, జత ఎంత కొన్నాడు.
అన్నా ఎలా ఎలాగన్నా తీసుకున్నారు ఇది? ఎలాగా?
నాలుగు వేలు.
నాలుగు వేల. ఎలా ఎలా బాబాయ్ పుంజిది? ఎలాగా ఇది ఎలాగా?
నాలుగు ఐదు.
అన్నీ అయితే నాలుగు వేల ఐదు వందలు చెప్పేశాడు. ఈ పక్కన చూడండి పింగళ ఒకటి ఉంది, రసంగా ఒకటి ఉంది. వీటి గురించి అయితే తర్వాత మాట్లాడుకుందాం, ఎందుకంటే చెప్పలేదు ఆ తాత ఏదో కొద్దిగా బిజీగా ఉన్నాడు. ఈ అన్నీ అలాగే ఈ కక్కెర ఉంది కదా, ఇది మంచి క్వాలిటీలో ఉంది. ఇది కూడా కొద్దిగా తక్కువలోనే వెళ్ళిపోయింది. చూద్దరు మీరే. ఒక్క ఐదు నిమిషాలు అయితే దీని రేట్ చెప్తాను.
ఇద్దరాన్నీళ్ళు అయితే గొడవ ఆడిస్తారు. రేటుకి అయితే ఈడ తగ్గేది లేదు మనోడైతే. ఇరవై ఐదు అట, రెండు పెట్ట కలిపి రెండు వేల ఐదు వందలు అట. పెట్ట క్వాలిటీ కొలితే రేట్లు ఉంటాయి మరి, బుర్ర పాడైపోద్ది మళ్ళీనా. ఓకేనా?
ఎంత? మూడు వేలు చెప్పినవా? ఇక్కడ ప్రతి సోమవారం జరుగుతుంది సంత. ఈ సంతకి ఆశీలు ఇవన్నీ ఉంటాయి కదా, ఆశీలు అవి ఉంటాయి కదా. ముప్పై రూపాయలు దీనికి. వెళ్ళి పుంజుని అడుగుదాం అనుకో, ఇది బాగున్నది. తాత ఎలా తాత పుంజు ఎలాగా చెప్పు, ఎలాగా? నాలుగు వేలా?
మరి కోడండి ఇది, కోడి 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 కచ్చిరా, ఇదిగో నెమల కచ్చిరా, రెండు రంగులు వస్తుంది. ఇదిగో నెమల అమ్మ. పద్దెనిమిది వందలు అడిగారండి. మీరు ఇంకేమంటారు? తక్కువ రేట్లు బోల్డ్ ఉన్నాయి కొనండి.
మాయ లాస్ట్ వరకు చూసినందుకైతే thank you మాయ. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే గొర్రెలు మేకలు కోళ్ళు కూడా వచ్చేస్తాయి మాయ మళ్ళీనా. అవన్నీ కూడా చూసి కొద్దిగా లైక్ అండ్ సపోర్ట్ చేయండి మాయ. అలాగే అలాగే మన వీడియోలు చూస్తే ఏమవుద్ది, బుర్రపాడైపోద్ది, అది మట్టు మర్చిపోద్దు. కొత్తగా చూస్తున్నాం అయితే కొద్దిగా.